తెలంగాణ రాజముద్ర రాష్ట్ర గీతంపై వివాదం కొనసాగుతోంది. గతంలో ఉన్న అధికారిక చిహ్నంలో మార్పులు చేస్తోంది కాంగ్రెస్ సర్కార్. తెలంగాణ రాజముద్ర రాష్ట్ర గీతంపై వివాదం కొనసాగుతోంది. సీఎం రేవంత్ ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. రాచరికపు ఆనవాళ్లు రాష్ట్ర చిహ్నంలో ఉండవద్దని ఆదేశించడంతో పలు నమూనాలు ప్రభుత్వం ముందుంచారు చిత్రకారుడు రుద్రరాజేశం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తెలిపేలా, అమరుల త్యాగాలు ఉట్టిపడేలా తెలంగాణ చిహ్నం ఉండబోతోందని ఇప్పటికే సీఎం రేవంత్ హింట్ ఇచ్చారు. ఆ మేరకు నాలుగైదు నమూనాలు కూడా పరిశీలించారు. నిన్న సీఎం ముందుంచనున్న నమూనాల్లో కాకతీయ తోరణం లేదు. ఒక లోగోలో చార్మినార్, మరో లోగోలో బుద్ధుడు ఉన్నారు. అమరుల స్తూపం ఉండేలా మరో లోగో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే వీటిలో ఏది ఫైనల్ చేస్తారన్నది ప్రస్తుతం ఉత్కంఠంగా మారింది. రాష్ట్ర చిహ్నంలో కాకతీయ తోరణం, చార్మినార్ తీసేయడంపై బీఆర్ఎస్ మండిపడుతోంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు పిలుపునిచ్చింది. చార్మినార్ దగ్గర నిరసనలో కేటీఆర్ పాల్గొనే అవకాశం ఉంది. లోగోలో తెలంగాణ చారిత్రక కట్టడాలు తొలగిస్తే ఉద్యమిస్తామంటూ వరంగల్లో ధర్నా చేశారు బీఆర్ఎస్ నేతలు. మార్పులు చేర్పులపై కమిటీ వేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యక్తిగత ద్వేషంతో ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆరోపించారు బీఆర్ఎస్ నేతలు. రాష్ట్ర గీతాన్ని ఆంధ్రాకు చెందిన కీరవాణితో కంపోజ్ చేయించడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. లోగోలో మార్పులపై హైకోర్టుకు వెళ్తామన్నారు బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీ వినోద్. అధికారిక చిహ్నం మార్చడం సాధ్యం కాదని, దీనికి కేంద్రం ఆమోదం తప్పనిసరిగా ఉండాలన్నారు. ఇదిలా ఉంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో పలు రాజకీయ పార్టీల నేతలతో సమావేశం కానున్నారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం, గీతాలపై రాజకీయ పార్టీలకు సీఎం రేవంత్ వివరించనున్నారు. ఉద్యమ స్ఫూర్తి, అమరుల త్యాగం ప్రతిబింబించేలా రాష్ట్ర కొత్త చిహ్నం ఏర్పాటు చేయాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర పదవ ఆవిర్భావ వేడుకల్లో కొత్త చిహ్నాన్ని ఆవిష్కరించాలని రేవంత్ రెడ్డి సర్కార్ డిసైడ్ అయింది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆయా పార్టీల ముఖ్య నేతలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానుండటం ఆసక్తికరంగా మారింది. మొదటి నుండి రాష్ట్ర చిహ్నాన్ని వ్యతిరేకిస్తున్న బీఆర్ఎస్ ఈ మీటింగుకు హాజరవుతుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.